Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల రెండవ పుస్తకం 4వ అధ్యాయము 44వ వచనం. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తరువాత మిగిలిపోయెను. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే దైవజనుడైనటువంటి ఎలీషా జనులు భోజనము చేయనట్లు వారికి వడ్డించమన్నప్పుడు అక్కడున్నటువంటి పనివాడు అంటాడు, 100 మందికి వడ్డించుటకు అవి ఎంత అని చెప్పగా తీసుకురాబడినవన్నీ కూడా 100 మంది కంటే ఎక్కువ రావు అని పనివాడు అన్నప్పుడు ఎలీషా చెబుతున్నాడు, వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సందర్భాన్ని మనము ఆలోచన చేసినట్లయితే దైవజనుడైన ఎలీషా యొద్దకు తీసుకొచ్చినవెన్నో అక్కడ రాయబడ్డాయి. పనివాడు అవి ఎంతమందికి వస్తాయో కూడా చెప్తూ ఉన్నాడు. ఇదే భాగాన్ని నూతన నిబంధనలో కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు వాళ్ళకి భోజనం పెట్టండి అని చెప్పినప్పుడు అక్కడ వాళ్ళు అంటారు, మన దగ్గర 5 రొట్టెలు 2 చేపలున్నవి, ఇవి కొంచెం కొంచెం పెట్టినా కూడా ఎవరికి చాలవని అంటారు. ఈ రెండు భాగాలని మనము ఆలోచించినట్లయితే ఇక్కడ ఎలీషా పనివాడికి చెబుతున్నాడు, యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తరువాత మిగిలిపోద్ది. ఈ ఉదయకాలము మన జీవితములో అభివృద్ధిని కలగచేసేవాడు దేవుడు, వృద్ధిపరిచేవాడు దేవుడు. మన జీవితంలో వృద్ధి కలగాలంటే మనము దేవుని మాట యందు విధేయతనుంచాలి. ఇక్కడ ఎలీషా అంటున్నాడు, యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు చెప్పాడు, దేవుని మాట యందు మనము విధేయత చూపించినప్పుడు మన జీవితంలో అది ఏ కార్యమైనా కూడా మనము అభివృద్ధి చెందుతాం. ఎప్పుడైతే పనివాడు వడ్డించాడో వారు తినగా మిగిలినట్లు, ఎప్పుడైతే శిష్యులు 5 రొట్టెలు 2 చేపలు వడ్డించారో 12 గంపలు మిగిలినట్లుగా. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన జీవితములో అభివృద్ధి చెందాలంటే దేవుని చిత్తానికి లోబడాలి. దేవుని మాటల యందు మనము విధేయత కలిగి జీవించాలి. ప్రభు మనకి ఏం చెబుతూ ఉన్నారో ప్రభు చిత్తానుసారంగా మనము చేసినప్పుడు ఖచ్చితంగా మనం అభివృద్ధి చెందుతాం. పరిశుద్ధ గ్రంథములో అనేక సందర్భాలు ఉన్నాయి, కానీ అవన్నీ ఉదయకాలము మనం ధ్యానించడానికి సమయం సరిపోదు. మనము కొన్ని విషయాలు ఈ ఉదయకాలము మనము ధ్యానము చేద్దాం. శారీరకమైన ఆత్మీయ జీవితంలోనైనా మనము వర్ధిల్లాలి అని అంటే దేవుని చిత్తానికి లోబడాలి. ఆయనకు మనము విధేయత కలిగి జీవించాలి. ప్రభు మనతో ఏం చెబుతున్నారో ఆ మాటల యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు మనము శారీరకంగాను ఆత్మీయంగా కూడా మనం వర్ధిల్లుతాం. ఈ ఉదయకాలము అలాగు మనందరము కూడా అన్ని విషయాలలో వర్ధిల్లునట్టు దేవునికి విధేయులమవుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఏ విషయంలో మనం వర్ధిల్లాలో ఒకటి రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. శిష్యులు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి మా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని వారు ప్రభువుని అడుగుతారు. ఈరోజు మనందరము కూడా విశ్వాసములో మనము వృద్ధి పొందాలి. మనము అవిశ్వాసులుగా కాకున్నట్లు విశ్వాసంతో రక్షించబడ్డాం. విశ్వాసమును కాపాడుకుంటూ విశ్వాసములో మనము వృద్ధి చెందుతూ మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తేనే మనము విశ్వాస జీవితంలో వర్ధిల్లుతాం. ఈరోజు మన విశ్వాసం ఎలాగుంది? అవిశ్వాసులుగా ఉంటున్నామా, లేక విశ్వాస జీవితంలో మన విశ్వాసము వృద్ధి పొందుతూ ఉందా? ఒకంత మనల్ని మనం పరీక్షించుకుందాం. మొదటిగా మనం విశ్వాసములో అభివృద్ధి చెందాలి. మనము అన్ని విషయాలలో విశ్వాసము గలవారమై జీవించాలి. రెండవదిగా యేసు క్రీస్తు యొక్క జ్ఞానములో మనం అభివృద్ధి చెందాలి. ఈ ఉదయకాలము రక్షించబడిన మనము దేవుని జ్ఞానమును ఎరిగి, ఈ లోక జ్ఞానము కాదు, దేవుని జ్ఞానమును మనము కలిగి, జ్ఞానము లేనిచో మనము నష్టపోతాము. మనం అనేకమైన సమస్యలను తెచ్చుకుంటూ ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా దేవుని జ్ఞానమందు వృద్ధి పొందాలి. ఆయనే మనకు జ్ఞానమై ఉన్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువై ఉంటే నన్ను అడగండి అని ప్రభువు చెప్పినట్లుగా యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానమును మనము ఎరిగి మనము జ్ఞానములో వర్ధిల్లవలసిన వారమై ఉన్నాం. మూడవదిగా మనము యేసు క్రీస్తు ప్రేమలో వర్ధిల్లాలి. మనందరము కూడా పరిశుద్ధమైన దేవుని ప్రేమను కలిగి మనము అందరి ఎడల కూడా సహోదర ప్రేమ కలిగిన వారమై, దేవుడు పాపులమై ఉండగా మనల్ని ఆయన ఎలాగూ ప్రేమించాడో మనము కూడా అందరి ఎడల అట్టి ప్రేమను చూపుటలో మనము విస్తరించవలసిన వారమై ఉన్నాం, మనం వృద్ధి చెందవలసిన వారమై ఉన్నాం. అలాంటి ప్రేమ కలిగి మనందరము కూడా జీవించవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మరి మనము అన్ని విషయాలలో అభివృద్ధి చెందుతూ ఉన్నామా? విశ్వాసములో అభివృద్ధి చెందుతూ ఉన్నామా? జ్ఞానములో అభివృద్ధి చెందుతూ ఉన్నామా? ప్రేమలో మనం అభివృద్ధి చెందుతూ ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుని ప్రభు ఎదుట మనము ప్రార్థించగలిగినట్లయితే, అట్టి ప్రార్థనా జీవితము కలిగి మనము ప్రభువును అడిగితే దేవుడు ప్రతి విషయంలో కూడా ఆయన మనకి సహాయం చేసే దేవుడు. అట్టి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని దేవుడు మీ జీవితంలో కలుగచేస్తారు. మీరు ఏ విషయంలో అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నారో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన శక్తి సామర్థ్యాలు కాదు గాని దేవుని మాటకు లోబడదాం, విధేయత కలిగి జీవిందాం, విశ్వాసముతో ముందుకు కొనసాగుదాం. అలాంటి దైవకమైన అభివృద్ధిని దేవుడు మనందరి జీవితాలలో కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సంరక్షించి మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మేలు కొరకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మేము శారీరకంగాను ఆధ్యాత్మికంగాను అభివృద్ధి చెంది మీకు మహిమను తీసుకురాగలిగినట్టు అట్టి ఉన్నతమైన కృప మాకు దయచేయమని, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి ప్రతి ఒక్కరిని వృద్ధిపరచి విశ్వాసములో, జ్ఞానములో, ప్రేమలో, ఆత్మ సంబంధంగా మేము వర్ధిల్లునట్టు మీరే సహాయం చేసి బలపరచమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరతకున్న బిడ్డలందరి ఎడల మీరు మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.